Hi friends, rebel star Prabhas Kalki 2898 AD ఈ మూవీతో సంచలనమైన రికార్డును అయితే కొల్లగొట్టేస్తున్నారన్నమాట. బీభత్సమైన కలెక్షన్ రాబడుతున్నారు. థియేటర్ల నుంచి కాసుల వర్షాన్ని కురిపించేస్తున్నారు టాలీవుడ్కి. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 8వ రోజు అయినా కూడా ఏ మాత్రం కలెక్షన్స్ తగ్గటం లేదు. అది కూడా వర్కింగ్ డేస్ అయినా సరే స్టడీ కలెక్షన్తో దుమ్ము దులిపైపోతుంది అనమాట. ఈ చిత్రం 6 అంటే 6 రోజులకే 700 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టినట్లుగా అఫీషియల్ పోస్టర్ కూడా రిలీజ్ చేసేసారు మూవీ మేకర్స్. ఇక 3 అంటే 300 కోట్లు రాబడితే ఈ చిత్రం 1000 కోట్ల క్లబ్లోకి చేరిపోతుందన్నమాట. ఈ వీకెండ్కి ఖచ్చితంగా ఈ చిత్రం 1000 కోట్ల గ్రాస్ మార్కును అందుకోవటం ఖాయం. అయితే వెబ్సైట్లో వచ్చిన కలెక్షన్ వివరాలను చూస్తే ఫస్ట్ డే నుంచి 6 డే వరకు చూద్దాం, ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టిందన్న విషయానికి వస్తే రోజుల వారీగా చూద్దాం. ఫస్ట్ డే వచ్చేసి 183.20 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. సెకండ్ డే వచ్చేసి 96.40 కోట్ల గ్రాస్ కలెక్షన్. మూడో రోజు వచ్చేసి 101.10 కోట్ల గ్రాస్ కలెక్షన్. నాలుగో రోజు వచ్చేసి 126.60 కోట్ల గ్రాస్ కలెక్షన్. ఐదో రోజు వచ్చేసి 63.70 కోట్ల గ్రాస్ కలెక్షన్. ఆరో రోజు వచ్చేసి 44.50 కోట్ల గ్రాస్ కలెక్షన్. టోటల్గా 6 రోజులు గాను 615.50 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టినట్లుగా ఇది వెబ్సైట్లో వచ్చిన కలెక్షన్ వివరాలు. అయితే అఫీషియల్ అయితే మూవీ యూనిట్ వారి నుంచి 700 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టినట్లుగా పోస్టర్ను కూడా చూసాం. దీన్ని బట్టి చూస్తే ఈ రోజుతో ఈ చిత్రం 800 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. మరి చూడాలి టోటల్ రన్ లో ఈ చిత్రం ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టి ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో.